హాయ్ అండి, నేను మీ విజయాని. ఈరోజు మనం కార్తీక వారాలు కదండి, ఇప్పుడు మనము మోపూరు దేవలాలకు వెళ్తున్నాము. అక్కడైతే ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. శివక్షేత్రము. కార్తీక వారాలంటేనే శివక్షేత్రాలకు వెళ్ళడం, దీపాలు పెట్టడం కదా. మీకోసము వీలైనన్ని వీడియోస్ చూపిస్తాము మేము. చూడండి, వచ్చేసాము. ఇది మా ఊరికి దగ్గరలో ఒక 20-22 కిలోమీటర్స్ ఉంటుంది. ఇదిగో వచ్చేసామండి. దీనికి మెట్ల దారి ఒకటి ఉంది. నడవలేము అనుకునే వాళ్ళు డైరెక్ట్ గుడి దగ్గరికే రోడ్డు వేశారు. డైరెక్ట్ రోడ్డు ద్వారా అయినా వెళ్ళవచ్చు. కొందరు మెట్ల ద్వారా కూడా వెళ్తుంటారు. చూడండి, ఇక్కడ మెటికలేమో తక్కువే ఉన్నాయి. చూడండి, మీకు ఎవరికైనా తెలుసా శివుడికి అక్క ఉందని? అదేనండి, అక్కపప్పూరమ్మ అమ్మవారు. ఇది అమ్మవారి గుడే. అక్కపప్పూరమ్మ అమ్మవారు ఇక్కడే ఇక్కడ గుడి ఉంది. ప్రతి ఆదివారము చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. దర్శనం చేసుకుందాం పదండి. అమ్మవారు చాలా బాగున్నారు కదా, అలంకరణ చాలా బాగా చేశారు. ఇక్కడ పొట్టేళ్ళు కోసుకుంటూ ఉంటారు. ఆదివారం అనేసరికి, ఆదివారం వచ్చేసరికి చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. అమ్మవారి గుడి వెనకాలే గంగమ్మ గుడి కూడా ఉంది. అక్కడ కూడా దర్శనం చేసుకుందాం పదండి. చూసారా గంగమ్మ తల్లిని దర్శనం చేసుకోండి. కొన్ని మెట్లు ఎక్కుతూనే స్టార్టింగ్లోనే మనకి విఘ్నేశ్వరుని గుడి కనిపిస్తుంది. ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. వనభోజనానికైనా చాలా బాగుంటుంది. కొండలో ఉంటుంది ఇక్కడ, అంతా కొండే అండి, అంతా కొండ. చాలా బాగుంటుంది గుడి అయితే.
ఇక్కడైతే మెటికల గుండానే పోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గుడి దగ్గరికే రోడ్డు వేశారు. ఇబ్బంది ఏం లేదు, భయపడాల్సిన పని లేదు. మెటికలు ఎక్కలేమే వెళ్ళలేము అనుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ప్లేస్ బాగా కనిపిస్తుంది. పైనుంచి వచ్చేసాం గుడికి. ఇది గుడి ఎదురుగా టెంపుల్ చూడండి, కార్లు అన్నీ వచ్చేసాయి. ఇటు సైడ్ నుంచి రోడ్డు ఉంది. ఇక్కడ అన్నదాన సత్రం కూడా ఉంది. చాలా ప్లెజెంటివ్గా ఉంటుంది వాతావరణం అయితే ఇక్కడ చాలా బాగుంటుంది. పచ్చని పొలాలు, చుట్టూ కొండలు. ఇది అన్నదాన సత్రము. చెట్లు ఎంత బాగున్నాయో, పచ్చదనం మాత్రం ఎక్కడ చూసినా పచ్చదనమే ఉంటుంది. ఇక్కడ గుడి లోపలికి వస్తూనే స్టార్టింగ్లోనే కోనేరు ఉంటుంది, లెఫ్ట్ సైడ్కి ఉంటుంది. ఈ గుడి స్పెషల్ ఏమిటి అంటే గుడి పైన అంతస్తులో కింద అంతస్తు రెండు ఉంటాయండి. శివలింగము పైన అంతస్తు వరకు పెరిగిపోయింది. చూడండి, అక్కడ మెటికలు కనిపిస్తున్నాయి కదా, మెటికల ద్వారా పైకి వెళ్తే పైన కూడా శివలింగం ఉంటుంది, కింద కూడా శివలింగం ఉంటుంది. చూడండి, పైన అంతస్తులో చూడండి శివలింగం పైకి పెరిగిపోయింది. కింద మాత్రం చూపించట్లేదు, జనం ఉన్నారు లోపల అందుకోసమని. కార్తీక వారాలు కదా. చుట్టూ కొబ్బరి చెట్లు, చాలా అందంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి దగ్గర వాళ్ళైతే వచ్చి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎటు చూసినా పచ్చదనమే ఉంటుంది. వనభోజనానికైనా చాలా బాగుంటుంది. కార్తీక వారాలు కదా, స్టార్ట్ అయిపోయాయి. ఇంకా దీపాలు పెట్టడం, మన భోజనాలు చూడండి.
ఇక్కడ చాలా శిలలు ఉన్నాయి. చాలా దేవతల శిలలు, రకరకాల శిల్పాలు ఉన్నాయి చూడండి. ఇది పులివెందులకి 22 కిలోమీటర్లు వస్తుంది. దగ్గరలోనే ఉంటుంది పులివెందులకి. నాగశిలలు కూడా ఉన్నాయి. నాగుల్ని ప్రతిష్ఠించారు ఇక్కడ. ఎటు చూసినా చెట్లే ఉన్నాయి చూడండి. అయిపోయింది. ఇక్కడ బయటకు వచ్చేసాము చూడండి. కొండ అంతా పచ్చగా ఉంది. ఇది రోడ్డు మార్గము చూడండి. ఈ విధంగా గుడి మటుకు ఎంత దూరం నుంచో కనిపిస్తూ ఉంటుంది. మొదటిసారి మా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి వచ్చి చూడండి, ఆ శివయ్యని దర్శనం చేసుకోండి. చాలా బాగుంటుంది. Please subscribe my channel, please support me. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకోసం చూసి పెడుతూ ఉంటాము. Please subscribe my channel, please support me. Bye friends.